భూమి కొనుగోలుకు సంబంధించి చాలా తగాదాలు వస్తున్నాయి. ఈ భూమి కొనుగోలు చేసే క్రమంలో ముందుగా ఆ వ్యక్తి ఎట్లాంటి డాక్యుమెంట్లను చెక్ చేసుకోవాలి, భూ హక్కుల నిర్ధారణకు ఏం చేయాలంట?
ఇప్పుడు చాలా కీలకమైన ప్రశ్న మీరు అడిగింది. ఈ ప్రశ్న కనుక ప్రతి వాళ్ళకి సమాధానం తెలిసి ఉంటే చాలా భూమి చిక్కులే రావు. ఒకవేళ భూమి చిక్కు వచ్చినా కానీ బయటపడడం సులభం అవుతుంది. మీరు అడిగింది కేవలం భూమి కొనుక్కుంటున్నప్పుడు వెరిఫై చేయటం కాదు. ఆ మాటకొస్తే భూమి ఉన్న వాళ్ళు ఏ ఉన్నప్పుడే చేసుకోవాలి దాన్ని. అంటే భూమి ఉంది అంటేనే ఈ ప్రశ్నకి సమాధానం వెతుక్కోవాలి. మనం జనరల్గా ఏం చేస్తామంటే మనం భూమి అమ్ముతున్నప్పుడు, మనం భూమి కొన్నప్పుడు ఏదో కొన్ని కాగితాలు చూసే పని చేస్తాం. కానీ సాధారణంగా ఎవరి చేతిలో భూమి ఉన్నా కొన్ని కీలకమైన అంశాల కనుక సమాధానాలు తెలిసి ఉంటే సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మీరు అడిగినప్పుడు కొనుగోలు చేసినప్పుడు కూడా ఆ జాగ్రత్తలు కనుక తీసుకొని ఉంటే ఫ్యూచర్లో ఎప్పుడు సమస్య రాకుండా ఉంటుంది. ఇవి అర్థం కావాలంటే కొన్ని ప్రాథమిక సూత్రాలు తెలవాలి భూములకు సంబంధించి. మనకు గణిత మ్యాథమెటిక్స్లో ముందు ఫార్ములా నేర్పిస్తారు, అది అది వచ్చిందంటే మిగతా వచ్చేస్తాయి. తెలుగు నేర్పించేటప్పుడు గ్రామర్ నేర్పిస్తారు, తెలుగు ఇంగ్లీషు భాష రావాలంటే వ్యాకరణం నేర్పిస్తారు, వ్యాకరణం వస్తే భాష మాట్లాడడం వస్తుంది. కానీ మనం చాలా సందర్భాల్లో వ్యాకరణం తెలియకుండానే భాష మాట్లాడతాం. చాలామంది ఇంగ్లీష్ కూడా వ్యాకరణం వచ్చి ఉంటుంది, మనకి స్పోకెన్ ఇంగ్లీష్ వస్తుంది అంతే, మనం మాట్లాడేస్తాం. కానీ వ్యాకరణం తెలిస్తే మన ఇంగ్లీష్ వేరు, వ్యాకరణం తెలియకుండా మనం మాట్లాడే భాష వేరు. ఇవి అట్లనే భూమికి కూడా ఒక వ్యాకరణం ఉంటుంది. భూమి యొక్క వ్యాకరణం, భూమి సూత్రాలు కనుక మనం అర్థం చేసుకోగలిగితే ఇవన్నీ చాలా సులభం అనిపిస్తుంది. ఈ రోజున కొన్నింటిని చెప్పే ప్రయత్నం చేస్తాను, కొన్ని మూల సూత్రాలను చెప్పే ప్రయత్నం చేస్తాను భూములకు సంబంధించి. మొట్టమొదటి మూల సూత్రం ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక ఎకరం పొలం ఉంది, లేదా మీకు ఎక్కడో వంద గజాల ఇంటి స్థలం ఉంది. ఆ భూమికి మీరు యజమాని అని మీరు ఎట్లా చెప్తారు? అది ఎట్లా అనుకుంటారు ఆ భూమికి యజమాని అని? ఈ ప్రశ్న మీరు ఎవరైనా అడగండి, చదువు రాని అడగండి, చదువుకున్న వాళ్ళని అడగండి, పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని. ఒక స్టాండర్డ్ సమాధానం ఉండదు, బోల్డ్ సమాధానాలు వస్తాయి. ఆ భూమికి నువ్వే ఓనర్ అని ఏంటి అంటే, ఒక ఆయన అంటాడు నా దగ్గర దస్తావేజ్ ఉందంటాడు, ఇంకొక ఆయన నా దగ్గర పాస్బుక్ ఉందంటాడు, ఇంకొక ఆయన పన్ను కడుతున్నాను అంటాడు, ఇంకొక ఆయన నాకు మున్సిపాలిటీ పంచాయతీల పేరు ఉందంటాడు, రకరకాల చెప్తారు. కానీ నాకు తెలిసి ఇరవై ఏళ్ళల్లో, అంటే నేను భూమి మీద భూమి హక్కుల మీద పనిచేయడం మొదలు దాదాపు ఇరవై ఒక్క ఏళ్ళు కావస్తుంది. ఇరవై ఒక్క ఏళ్ళల్లో కూడా ఈ రోజు కూడా నేను అడిగిన ఏ గ్రూప్లో కూడా ఇగో పలానా పలానా ఉంటే భూమి మీద హక్కులు ఉన్నట్టు అనే సంపూర్ణ సమాధానం ఎక్కడి నుంచి రాలేదు. ఆ సంపూర్ణ సమాధానం కూడా పూర్తిగా లేదు. కానీ ఆ వైపున ఆలోచన ఉంటే కనుక మనకు చాలా సమస్యలకు సమాధానం దొరుకుతుంది. ఏంటది? చట్టం దృష్టిలో, మీ దృష్టిలో నా దృష్టిలో భూమికి యజమాని ఎవరంటే ఎవరంటే ఎవరు, ఎవరి చేతిలో భూమి ఉంటే వాళ్ళు మన యజమాని మనం అనుకుంటాం. కానీ చట్టం దృష్టిలో ఒక భూమికి యజమాని అని ఎట్లా నిర్ధారిస్తారు, ఎట్లా ఆయనకు హక్కులను తెలుస్తారు అన్నది ఇప్పుడు మనం కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది చెప్పిన తర్వాత మీ ప్రశ్నకి సమాధానం చెప్తా. ఇప్పుడు నేను మొదట్లో అన్నట్టుగా తరతరాలుగా కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడైతే మానవుడు ఒక చోట స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఒకచోట స్థిరంగా వ్యవసాయం చేయటం మొదలుపెట్టాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భూమి హక్కులు ఎవరిది అంటే మనం మొట్టమొదటి చెప్పేది భూమి ఎవరి స్వాధీనంలో ఉంటే వాళ్ళది భూమి. ఈ రోజు కూడా మనం గిరిజన ప్రాంతాలకు పోతాం, పోడు వ్యవసాయం చేస్తారు. పోడు కల్టివేషన్ ఒక సైకిల్ కదా. ఇక్కడ రెండు ఎకరాలు మూడు ఎకరాలు దున్నుకొని ఐదేళ్ళు పదేళ్ళు ఇక సారం అంతా పోయిన తర్వాత మళ్ళీ ఇంకో చోటుకి మళ్ళీ ఇంకో చోటుకి పోయి ఒక మూడు నాలుగు చోట్ల అయిపోయినాక తిరిగి మొదట ఎక్కడైతే పోడు చేశారో అక్కడికి వస్తారు. ఆ వచ్చేదాకా కూడా ఖాళీ జాగా ఖాళీగా ఉంటుంది కానీ ఎవరు ముట్టుకోరు, మళ్ళీ ఎవరు పోయి సాగు చేయరు. ఏంటంటే కమ్యూనిటీ ప్రెషర్ అంతే. సమాజం దృష్టిలో, ఆ ఊరు దృష్టిలో ఆ భూమి పలానా శరత్ పోడు కొట్టాడు కాబట్టి మళ్ళీ అది శరత్దే భూమి, ఎవరు ముట్టుకోడు. తెలంగాణలో దాదాపుగా అరవై తొమ్మిది డెబ్బై ప్రాంతం వరకు కూడా రాష్ట్రానికి అప్పుడున్న నిజాం ప్రభుత్వానికి, అంతకుముందు యాభై వరకు కూడా నిజాం ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు భూమి శిస్తు. చాలా ఎంత శిస్తు ఎంత ఎక్కువ ఉండేదంటే కొన్ని కొన్ని సందర్భాలలో భూమి శిస్తు కట్టలేక భూములు వదులుకుంటారు, రాజీనామా అంటాం దాన్ని. శిస్తు కట్టలేక భూమిని రాజీనామా చేసేవాళ్ళు. మీరు అప్పట్లో గమనించండి, చాలామంది భూమిని రాజీనామా చేసే ఎందుకు చేస్తారంటే పన్ను కట్టలేక రాజీనామా చేసేవాళ్ళు. వాళ్ళు రాజీనామా చేసినా ఒక మూడేళ్ల పాటు ఐదేళ్ల పాటు ఆ భూమిని ఇంకెవరు ముట్టుకుంటోళ్ళు కాదు. ఎందుకంటే మళ్ళీ ఆయన కొంత శక్తి వచ్చి కొంత పుంజుకున్న తర్వాత మళ్ళీ ఆ డబ్బులు పోయి రాష్ట్రానికి కట్టుకుంటా రాజ్యానికి కట్టేస్తే మళ్ళీ ఆ భూమి ఆయన తిరిగి తెచ్చుకుంటాడని. ఇప్పుడు షరతు ఎకరానికి రాజీనామా చేసిండు పన్ను కట్టలేక. ఆ ఊళ్ళో ఉన్నాడు ఎవరు మళ్ళీ ఆ భూమి తీసుకొని నేను పన్ను కడతాను పోడు, దున్నుకోడు. ఎందుకంటే అది శరత్ ఆయన చేసుకున్నాడు కాబట్టి మూడేళ్ళు ఐదేళ్ళు ఒక్కోసారి పదేళ్ల వరకు కూడా రాజీనామా చేసిన భూమిని ఎవరు ముట్టుకుంటోళ్ళు కాదు. మళ్ళీ ఎవరో భూస్వాములు వాళ్ళ పేరు మీద రాయించుకుంటూ రాయించుకుంటారు. కానీ అంత మనం వాల్యూ ఇస్తాం. ఈ రోజున ఈ చేతికి నేను ఈ వాచ్ పెట్టుకొని ఉన్నా, మీరేమనుకుంటారు? ఈ వాచ్ ఎవరిది అనుకుంటారు? నాదే అనుకుంటారు. ఎందుకంటే నా చేతికి ఉంది కాబట్టి. అది కాకపోవచ్చు కూడా, నేను బయట నుంచి ఎవరో తెచ్చుకొని ఈ ప్రోగ్రామ్ కోసం చేతికి పెట్టుకొని ఉండొచ్చు కూడా. కానీ మీ దృష్టిలో దీనికి యజమాని నేనే. అట్లాగే భూమి విషయంలో ఇప్పటిదాకా కూడా భూమి ఎవరిది అంటే ఎవరి స్వాధీనములో ఉంటే వాళ్ళ భూమి అని మనం నమ్ముతున్నాం ఈరోజు కూడా. ఇక్కడే ఆగిపోయి ఉంటే చట్టం దృష్టిలో కూడా భూమి ఎవరి స్వాధీనంలో ఉంటే వాళ్ళదే భూమి అని చట్టం కూడా చెప్పుంటే తగాదాలు వచ్చి ఉండేటివి కాదు, భిన్నమైన తగాదాలు ఉండేటప్పుడు. కానీ ఈ రోజున ఎప్పుడైతే మనము గత వందేళ్లుగా భూమికి రికార్డు రాసుకోవటం మొదలుపెట్టామో, భూమికి రకరకాల కాగితాలు మనం చేసుకోవటం మొదలుపెట్టామో, కొన్ని వందల చట్టాలు తయారు చేసుకోవటం మొదలుపెట్టామో, మీరు కనుక భూమి యజమాని అయితే కేవలం భూమి ఉంటే సరిపోదు, ఇంకొక రెండు అంశాలు ఉండాలి. అవి అవి కనుక మనం తెలుసుకుంటే సమస్య ఏంటో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏమంటుంది చట్టం అంటే, నీకు భూమి ఉంటే సరిపోదు, దానికి యజమాని అని చెప్పుకోవటానికి ఆ భూమి నీది అని చెప్పే కాగితాలు నీ దగ్గర ఉండాలి అని ఉంటుంది. నేను టీ అని ఎందుకు రాస్తున్నాను, టైటిల్ హక్కులు ఉన్నట్టుగా కొన్ని కాగితాలు ఉన్నాయి. ఏంటో చెప్తాం, ఏం కాగితాలు మనం మళ్ళీ మాట్లాడుకుందాం. పి అంటే పొజిషన్, అంటే మీకు స్వాధీనంలో భూమి ఉండాలి, ఏ భూమి నీది అని చెప్పే కాగితాలు నీ దగ్గర ఉండాలి. ఆ కాగితాలు ఏంటో నేను మనం ఇప్పుడు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ఇక మూడోది ఏం చెప్తున్నారంటే, ఈ రెండు ఉంటే చాలదు, నీకు భూమి ఉండి నీ చేతిలో కాగితాలు ఉంటేనే నీ ఆ భూమి నీదైపోదు. ప్రభుత్వం వివిధ శాఖలు నిర్వహించే రికార్డులలో నీ పేరు నీ భూమి వివరాలు నమోదై ఉండాలి అంటున్నాం. అంటే స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డులో భూ రికార్డులో పేరు ఉంటేనే మీకు భూమిపై హక్కులు ఉన్నట్టు. ఇది నేను మ్యాథమెటిక్స్ వాడే ప్రయత్నం. ఇది వెన్ డయాగ్రామ్.
దీంట్లో కేటగిరీ వన్ అంటే ఏంది? ఇక్కడ ఉన్నామంటే అర్థమైంది, స్వాధీనంలో భూమి ఉన్నట్టు, చేతిలో కాగితాలు ఉన్నట్టు, రికార్డులో పేరు ఉన్నట్టు. ఇది కేటగిరీ వన్ అంటాం దీన్ని.
అంటే భూ హక్కుదారులకు సంబంధించి పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఉన్నట్టు
ఇది ఇక్కడ కనుక నీకు మీకు భూమి ఉంటే ఈ మూడు ఉండాలి, భూమి ఉండాలి, కాగితాలు ఉండాలి, రికార్డుకి ఎక్కువ ఉండాలి. ఈ మూడు ఉంటేనే భూమి మీద మీ హక్కు భద్రంగా ఉన్నట్టు. మీరు అడిగిన ప్రశ్న, కొనుక్కుంటప్పుడు ఏం చూడాలి అన్నారు. ఈ ఉన్నాయా లేదా చూడాలి. మీరు కనుక నా భూమి మీరు కొంటున్నారు, కొనే ముందు నాకు స్వాధీనంలో భూమి ఉందా, నాకు ఉండాల్సిన కాగితాలన్నీ ఉన్నాయా, నా భూమి వివరాలు, నా పేరు అన్ని రికార్డులు ఉందా లేదా చూడాలి.
రికార్డులో
దురదృష్టవశాత్తు ఇప్పుడున్న భూమి యజమానుల్లో కేటగిరీ వన్లో ఎంతమంది ఉన్నారు అంటే మీకు ఆశ్చర్యకరమైన నెంబర్లు వినపడతాయి. తెలంగాణ రాష్ట్రంలో భూ రికార్డుల ప్రక్షాళన స్టార్ట్ అయ్యడానికంటే ముందు ఒక అంచనా ప్రకారం పది శాతం మంది భూ యజమానులు కూడా ఈ ఇక్కడ లేరు, ఈ కేటగిరీ వన్లో లేరు. అంటే మిగతా తొంభై శాతం భూ యజమానులకి ఇందులో ఏదో ఒకటి మిస్సింగ్, ఈ పీటీఆర్లో ఏదో ఒక ఒకటో రెండో మూడో ఏవో లేవు దాంట్లో. ఇక భూ రికార్డుల ప్రక్షాళన జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమందంటే మేము నువ్వు తొంభై తొమ్మిది శాతం బాగు చేసినాం, అంటే తొంభై తొమ్మిది శాతం మందిని ఇక్కడికి తెచ్చినామని అన్నది. కానీ అనధికారికంగా మనం చూస్తే ఈరోజు కూడా ముప్పై నలభై శాతం మంది మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఇంకా యాభై అరవై శాతం డెబ్బై శాతం మంది ఇక్కడ లేరు. ఎక్కడ ఉన్నారో మీరు అర్థం చేసుకుంటే ఏమేమి సమస్యలు ఉన్నాయి. ఇది నేను చెప్తున్న సిద్ధాంతం, ఇది కేవలం తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా భారతదేశంలో ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా ఈ సూత్రం వర్తిస్తుంది.
అవును, ఎక్కడైనా.
సో ఇప్పుడు నేను ఈ ఈ కేటగిరీలో ఉన్నామో లేదో చూసుకోవాలి. కానీ ఇక్కడ మనం ఏమనుకుంటున్నాము, తెలంగాణలో ఇరవై ముప్పై శాతం నలభై శాతం మందో ఇక్కడ ఉంటారు తప్ప మిగతా వాళ్ళందరూ ఈ కేటగిరీస్లో ఉంటారు. ఇవి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయాలి.